వెనుక చిరతగాలు అనేకులు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని ఏర్పరచబడిన వారు, పిలుపబడిన వారు చాలామంది ఉన్నారు. కానీ ఏర్పరచబడిన వారు కొందరే. ఆ ఏర్పరచబడిన జాబితాలో దేవుడిని ఏర్పరచుకోలేదా? Did not God choose you? Did not the shepherd, ఆ కాపరి, ప్రధాన కాపరి నిన్ను ఏర్పరచుకోలేదా? కాపరి గురించి పరిచర్యస్తే దేవుడు యేసుక్రీస్తు వారు మంచి గొర్రెల కాపరి. అదే కాకుండా పరిచర్య చేసే దేవుని సేవకులను దేవుడు ఏమంటాడు? కాపరులను మీకు అప్పగించి ఉన్నాను అన్నాడు. నిజమైన సేవకుడు చేసే పరిచర్య ఏం తెలుసా? నువ్వు బురదలో స్టక్ అయిపోయి ఉంటే, ఎవడు పట్టించుకోకుండా నువ్వు గాయపడిపోయి ఉండి, జీవితంలో కష్టాలు, బాధలు, వేదనలు కొట్టుకొని కొట్టుకొని ఎక్కడో ఉండి ఎక్కడో వచ్చి పడిపోయి నున్నంగా అయిపోయి ఇంకా నేను బురదలో స్టక్ అయిపోయి నేను పనికిరాను అనుకుంటున్న సందర్భంలో, లేదు, దేవుడిని ఏర్పరచుకున్నాడు. You are called, you are chosen, God has anointed you అని నీ గమ్యస్థానాన్ని నీకు బోధించి సత్యవాక్యము ద్వారా ఆ కాపరి పరిచర్య ద్వారా ప్రార్థనల పూర్వకంగా నిన్ను ఏరుకొని తిరిగి దేవుని బలమైన పాత్ర వాడుకోవడానికి ఒక్కసారి వడిసెల్లో పెట్టాడే. ఈరోజు చాలాసార్లు మన జీవితంలో నిజమైన కాపర్ల పరిచర్యకు విలువ ఉందంటారా? ఉందంటారండి? లేదు. ఆ కాపరంటే రాళ్ళు వచ్చి ఏరుకోవాలి, వడిసెలేసి కొట్టాలి. కాపరి వడిసెలేసి కొట్టాల్సిన అవసరం లేదు, కాపరి గొర్రెలు కాసుకోవాలి. కానీ అది కాదని వచ్చి ఏం చేశాడు? బురదలో చిక్కుకున్న నిన్నేం చేశాడు? లేవనెత్తాడు. చూడండి, లైఫ్ టెంపుల్ అది కాదా సాక్ష్యం? దేవుడు తీసుకొచ్చి బలమైన పాత్రలు వాడుకుంటున్నాడు. లోకం పనికిరాదని చెప్పి, ఈ లోకంలో వీళ్ళు ఇంక అంతే అండి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏం లేదని చెప్పి పారవేసిన పరిస్థితుల్లో దేవుడు వచ్చి ప్రధాన కాపరి ఏం చేశాడు? ఏర్పరచుకొని నిన్ను బలమైన పాత్రగా వాడుకొని గొల్యాతులను బెంబేలెత్తించి, గొల్యాతులను ఓడించి, గొల్యాతులు ఓడించే బ్రాండ్గా దేవుడు నిన్నేం చేశాడు? వాడుకున్నాడు. మర్చిపోతావా దేవుని కాపరి పరిచర్యని? కాపరిగా సరైన సందర్భంలో నీకు వాక్య పరిచర్య చేసి, భవిష్యత్తు చిన్న కాపరి ఉండొచ్చు. దావీదు అందరికంటే యవనస్తుడు, చిన్న కాపరి. కానీ ఆ రాయిని తీసుకుని ఏం చేశాడంటే గొల్యాతు తల నుడుతు కొట్టే ఆ బలమైన విజయ దుందుభి మోగించే రాయి ఏం చేశాడు? మార్చాడు. నాకు కొన్నిసార్లు సంతోషం అనిపిస్తుంది లైఫ్ టెంపుల్లో పరిచారకులు ముఖ్యంగా అనేకులు వాలంటీర్స్ కానీ లేకపోతే పరిచర్లు ఇన్వాల్వ్ అయిన అందరు కానీ గాయంలో ఉండి ఇలాగే చెక్కబడి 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 కొట్టబడి కొట్టబడి నున్నంగా అయిపోయి బిట్టర్నెస్, కోపము, ఈగో అన్నీ దేవుడు బాగా చెక్కి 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 అంతా ఇంకా ఇంకా నా బతుకు తీసుకెళ్ళి బురదలో పడేశారన్న టైంలో దేవుడు ఒక్కసారి తీసుకొని ఏం చేశాడు? తిరిగి బలమైన పాత్రలుగా వాడుకున్నాడు. ఇది కాదా దేవుడు చేసిన కార్యం? ఇది కాదా దేవుడు చేసిన కార్యం? ఆ రాయికి ఛాన్స్ ఇస్తే గంటలు గంటలు చెప్తుంది, మనకు టైం లేదు కానీ ఆ రాయికి ఛాన్స్ ఇస్తే గంటలు గంటలు చెప్తారు. మ్యూజియంలో తీసుకెళ్ళి పెట్టుకున్నారు. దావీదు తీసుకెళ్ళి దాన్ని మ్యూజియంలో పెట్టుకున్నాడు ఆ రాయి. ఎందుకంటే ఇది చరిత్రలు మార్చిన రాయి. ఈరోజు ఆ రాయి మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడకుండా మూగబోతే అది బహుశా you only have to answer about it. చాలాసార్లు మన జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని మర్చిపోతున్న రాళ్ళు ఉన్నామా? Are we like that?
ఆఖరిగా ఇంకో మాట చెప్పి ముగిస్తాను. ఆఖరిగా మిస్పా అనే ప్రాంతం, మిస్పా అనే ప్రాంతంలో అందరూ ఓడిపోయి దేవుని మందసం తీసుకెళ్ళిపోయి ఇకాబోద్ అయిపోయిన సందర్భంలో అనేక దినముల తర్వాత తిరిగి దేవుని మందసం వచ్చింది కిర్యత్ కరీములో. ఇరవై సంవత్సరాల ప్రాంతం ఉంది. ఇశ్రాయేల్ ప్రజలు ఒకప్పుడు ఫిలిస్తీన్లు చూస్తే భయపడకుండా ధైర్యంగా ఉండేవారు. ఈ లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా భయాందోళన వార్తలకు వెళ్ళిపోయి పిరికోలుగా అయిపోయారు. ఒకప్పుడు నువ్వు ధైర్యంగా ఎదుర్కొన్న వాళ్ళని చూసి నువ్వు భయపడే పరిస్థితికి వచ్చావా? కలవరంకి వచ్చేసావా? అలా అయిపోయింది ఇశ్రాయేల్ పరిస్థితి. ఒకరోజు గొప్ప దైవజనుడైన సమూయేలు వచ్చాడు. సమూయేలు ప్రార్థన పరుడు, బిడ్డల కొరకు ప్రార్థించేవాడు. ఇకాబోద్ అయిపోయిన ప్రాంతం నుంచి తిరిగి మందసం ఏమైందండి? ప్రభావం వెళ్ళిపోతే తిరిగి ప్రభావం వచ్చి స్థిరపరిచిన దైవజనుడు ఎవరన్నారంటే ఆయన పేరేంటండి? సమ్ సమూయేలు తీసుకొచ్చాడు, స్థిరపరచబడింది. అప్పుడు అన్నాడు, మీరు వచ్చి దేవుని దగ్గర పశ్చాత్తాపడితే ఈ ప్రాంతంలో మిస్పా ఈ ప్రాంతంలో తిరిగి దేవుడు మీకు విజయం ఇస్తాడు అనే లోపల వీళ్ళందరూ ఐక్యపరచబడేసరికి, వీళ్ళందరూ యునైటెడ్ అయ్యేసరికి సాతాను ఊరుకుంటాడండి? ఫిలిస్తీన్లు వచ్చి దండయాత్ర చేయడం ఆరంభించారు. ఎప్పుడు మీద పడి చంపేద్దామని యుద్ధం స్టార్ట్ అయిపోయేసరికి ఇంకా టెన్షన్ అయిపోయింది. రెండో సమయం ఒకటో సమయంలో ఏడవ అధ్యాయం ఈ మాట చదువుకుని దేవుని ఆరాధిస్తాం. నిజంగా ఆ సందర్భంలో కలవరంలో ఉండిపోయినప్పుడు వాళ్ళందరూ వచ్చి, అయ్యా దైవజనుడు దయచేసి మా గురించి ప్రార్థించయ్యా, దయచేసి మా గురించి ప్రార్థించయ్యా అని చెప్పి బోరుమని ఏడుస్తూ ఉండేసరికి ఆ దైవజనుడు ప్రార్థన పరుడు ప్రార్థన పరుడు ఒక్కొక్కరి గురించి ప్రార్థన చేయడం ఆరంభించాడు, పశ్చాత్తాపడడం ఆరంభించాడు, వారి గురించి విజ్ఞాపన పరిచర్య చేయడం ఆరంభించాడు, కన్నీరు మున్నీరుగా విలపిస్తూ వారి గురించి ఏడవడం ఆరంభించేసరికి దేవుడు ఆ ప్రాంతంలో భయంకరమైన ఉరుములు మెరుపులు, ఆ ప్రాంతమంతా దేవుడు భీకరమైన శబ్దముల చేత నింపేసి కలవరపరిచేసి ఆ ఫిలిస్తీన్లు భయపడిపోయి వారందరూ కూడా పారిపోయి, ఆ యొక్క శత్రులందరూ కూడా పారిపోయి వెళ్ళిపోయారు. గొప్ప విజయం, ఎన్నో సంవత్సరాలుగా చూడని అతి గొప్ప విజయాన్ని ఎప్పుడైతే ఆ ప్రాంతంలో చూశారో వాళ్ళందరూ ఆ విజయాన్ని చూసి ఇంకా తనుమయం అయిపోతున్న సందర్భంలో అప్పుడు ఒక రాయి వచ్చిందంట. సమూయేలు చూసి అటు ఇటు చూశాడు, చూశాడు చూసి ఏ ఆ రాయి తీసుకురండి అన్నాడంట. అని అందరూ చూస్తున్నారు, ఏంటి రాయి ఏంటి రాయి. ఈ రాయి తీసుకొచ్చి ఆ రాయికి పేరు పెట్టాడు. ఆ రాయికి ఎబినేజర్ అన్నాడు. ఇంతవరకు దేవుడు మాకేం చేశాడు? సహాయం చేశాడని ఆ రాయికి ఏం చేశాడండి? ఎబినేజర్ అని రాయి పేరు పెట్టి ఏం చేశాడు? ప్రతిష్ఠ చేశాడు. ఒకటో సమూయేలు ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం చదివి దేవుని ఆరాధిస్తాం. వన్ శామ్యూల్ సెవెన్ ట్వెల్వ్, ఏడు పన్నెండు కలిసి చదువుదామా? అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబినేజర్ అన్న పేరు. ఈ రాయి పేరేంటి? గట్టి చెప్పండి, గట్టి చెప్పండి. ఎబినేజర్. దేవుడు మాకు ఇంతవరకు ఏం చేశాడు? సహాయం. ఎంతమంది మాట నమ్ముతున్నారండి? ఆ రాయి అంటది, ఇంతవరకు దేవుడు మాకు ఏం చేశాడు? సహాయం చేశాడు. ఒకవేళ దేవుడు సహాయం చేయకపోయింటే మన పరిస్థితి ఏమైందంటే, తొంభై నాలుగో కీర్తన పదిహేడవ వచనంలో ఈ మాట చదువుదాం. దేవుడు సహాయం చేయకపోతే ఏమయ్యేది? నైంటీ ఫోర్ సెవెంటీన్, తొంభై నాలుగు పదిహేడు. ఈ మాట చదువుకొని అందరము కలిసి దేవుని బలముగా ఆరాధిస్తాం. అందరం కలిసి బిగ్గరగా ఆరాధించే సమయం ఇది. తొంభై నాలుగు పదిహేడు కలిసి చదువుకుందాం. నైంటీ ఫోర్ సెవెంటీన్, యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి. ఒకవేళ దేవుడు సహాయపడకపోతే మన ప్రాణం ఏమేదండి? అక్కడ రాయబడి ఉంది మాట సైలెన్స్ అని. ఏంటట? గట్టి చెప్పండి, సైలెన్స్ అని. Let's maintain five minutes of silence for the soul. Rest in. ఎప్పుడంటారు silence అని? గట్టి చెప్పండి కదండి. మనకు స్కూళ్ళల్లో ఆఫీసులలో ఎవరన్నా ప్రముఖులు పోతే ఫస్ట్ వచ్చి అందరం at stand at ease, attention, silence for ఈ ఫైవ్ మినిట్స్లో నివాళులు అర్పిద్దాం. ఎవరికి? మౌనం అయిపోయిన వారికి ఏం చేద్దాం చెప్పండి? నివాళులు అర్పిద్దాం. Rest in peace and rest in silence. ఈ మాట చెప్పడం బాధపడుతున్నా, మనలో చాలామంది